హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel Chaitra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి సండే రోజు అనమాట. లాస్ట్ వ్లాగ్ వచ్చేసి సాటర్డే రోజు మేము మా వదిన వాళ్ళు, రాధిక వాళ్ళందరం కలిసి చెసింగ్టన్ అడ్వెంచర్ పార్క్కి వెళ్ళాం కదా. ఇంక వెళ్ళొచ్చిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట ఇది. ఇంకా ఆ రోజు కొంచెం లేట్గానే లేచాము, 8 అట్లా అయిపోయింది లేచేటప్పటికి. ముందు రోజు నైట్ ఏంటంటే పడుకొని చాలాసేపు మాట్లాడుకుంటా పడుకున్నాము. ఆల్మోస్ట్ 2 అట్లా అయిపోయింది పడుకునేటప్పటికి. ఇంకా కొంచెం లేట్గా లేచామన్నమాట. ఆ రోజు బ్రేక్ఫాస్ట్కి పొంగల్ అది చేస్తున్నాను. ఇంకా అక్కడ చెసింగ్టన్ వెళ్ళినప్పుడు వర్షంలో తడిచి అట్లా ఉంది కదా, ఇంకా అందరికీ జలుబులు చేస్తాయి అని చెప్పి ఇంకా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఆవిరి పీల్చుకోండి అని చెప్పి అంటే ఇంకా పిల్లలు కూడా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఆవిరి పీల్చుకున్నారు. ఇంకా బ్రేక్ఫాస్ట్ నేను పొంగల్ చేశానని చెప్పాను కదా, ముందు రోజు చేసిన పూరీలు కూడా ఉన్నాయి అన్నమాట. కొన్ని కర్రీ ఉంది కొంచెం, ఇంకా బ్రెడ్ కూడా ఉందన్నమాట. పిల్లలు కొంతమంది బ్రెడ్ ఆమ్లెట్ లాగా అట్లా అడుగుతున్నారు. ఇంకా చైత్ర పూరీలు తినింది, ఇంకా ఎవరికి కావాల్సింది వాళ్ళకి అట్లాగా తింటున్నాం. మేమేమో పొంగల్ అది తింటున్నాము. చట్నీ చేయలేదన్నమాట ఆ రోజు. ఇంకా ఆవకాయ పచ్చడి ఉంటే ఆవకాయ పచ్చడి, శనగపప్పు కారాలు అవి ఉంటాయి, ఇంకా అవి పెట్టుకొని తింటున్నారు. ఇంకా ఆ రోజు ప్రతిమ వాళ్ళు రమ్మన్నారనమాట లంచ్కి. అట్లాగా లంచ్కి రామ్లే, ఈవినింగ్ వస్తాము అని చెప్పి చెప్పాము. ఇంకా పిల్లలు పార్క్కి వెళ్తాము అంటే ఇంకా సరే బ్రేక్ఫాస్ట్ అది చేసినాక కొంచెం వెదర్ మారిద్ది కదా, కొంచెం టైం అయితే అప్పుడు వెళ్దురులే అని చెప్పి చెప్పాము.
నిజంగా కూడా తీస్తాను అమ్మ ఇప్పుడు చూస్తున్నాడు.
సతీ.
కదా.
అదే న్యాచురల్ అమ్మ ఇది.
అతను కళ్ళు మూసావు.
Oh no. Print the
okay, ఇప్పుడు వచ్చింది ప్రింట్. అది చూడు సరిగ్గా. 3, 2, 1.
రీల్ ఎట్లా వచ్చిందో చూపించాలి కదా.
ఇట్లా పట్టుకోవే, తీసి చేతితోటి కనపడుతుంది.
ఇగో మీరే ఉంచుకోండి.
కాదు, మామూలు ఫోటోలు కన్నా బ్లాక్ అండ్ వైట్ ఫోటోలే బాగా వస్తున్నట్టున్నాయి.
అదే.
Look at them.
Yeah? This is very nice.
ఇంకా ఎట్లా, ఇంకా ఎక్కడ పెడతారు మరి దీనికి?
ఏడో సార్ పెడుతులే, యూట్యూబ్లో చూస్తే తెలిసిద్ది, గూగుల్లో చూస్తే తెలుసు.
బాగానే ఉంది చైత్ర, ఇట్లా ఇన్స్టెంట్ ఫోటోలు ఎంటున్నావు నువ్వు.
పిల్లలకి.
ఫోటో వద్దనుకుంటే జస్ట్ వెయిట్.
మీకు గుర్తుందా అప్పుడు చైత్రాని చరణ్ని స్మిత్స్ టాయ్స్కి తీసుకెళ్ళినప్పుడు సమ్మర్ హాలిడేస్లో చైత్ర కెమెరా అడిగింది అని చెప్పి నేను అప్పుడు కొనిచ్చలేదు, ఆన్లైన్లో ఆర్డర్ పెడతానులే చైత్ర అని చెప్పి చెప్పానని చెప్పాను కదా. ఇంకా అది ఆర్డర్ పెట్టాను అనమాట, వచ్చింది. అది వచ్చిన దగ్గర నుంచి ఫోటోలు తీస్తానే ఉంది. ఇంకా మా వదిన వాళ్ళు ఇప్పుడే కదా వచ్చింది, వాళ్ళకి చూపించాలి అని చెప్పి వాళ్ళని ఫోటో తీస్తుంది అనమాట. తీసి ఇంకా చూపిస్తుంది. ఇది భలే క్లారిటీగా వస్తుంది అనమాట ఫోటో పిక్చర్ కూడా. అంటే బ్లాక్ అండ్ వైట్ ఫోటోనే వచ్చింది కానీ భలే క్లారిటీగా వస్తుంది, బాగుంది అనిపించింది. పిల్లలకి మంచి గిఫ్ట్ అనిపించింది ఇది. ఇంకా వీళ్ళు అదే పార్క్కి వెళ్తున్నారు అని చెప్పాను కదా, ఇంకా 10:20కి అట్లా బయలుదేరి వెళ్తున్నారు అనమాట. ఇంకా మేము సరే 12 కల్లా రండి అని చెప్పి చెప్పాము. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత వంట అది స్టార్ట్ చేసామన్నమాట. ఆ రోజు వంట ఏంది అంటే పెద్ద ఏం లేదనమాట. ఫ్రైడే రోజు ఏంటంటే శరత్ చికెన్ తీసుకొని వచ్చాడు. అంటే మా వదిన వాళ్ళు సండే రోజు ఇటు వస్తారని తెలుసు అనమాట. సో చికెను డ్రమ్ స్టిక్స్ అవి తీసుకున్నాడు. ఇంకా బోన్లెస్ చికెన్ అవి తీసుకొని వచ్చాడనమాట. ఇంకా ఈ డ్రమ్ స్టిక్స్ అయితే పిల్లలు ఇష్టంగా తింటారని చెప్పి వాటిని మ్యారినేషన్ చేసి అవెన్లో పెట్టాము. ఇంకా చికెను బోన్లెస్ చికెన్ ఏమో చికెన్ పులుసు చేశాను అనమాట. రాగి ముద్ద నేను ఇంతకు ముందు కూడా చెప్పాను కదా, చూపించాను కదా ఒక వీడియోలో, శరత్ కోసం రాగి ముద్దని చికెన్ పులుసులాగా చేశాను. ఆ చికెన్ పులుసు ఫస్ట్ టైం చేశానని చెప్పి చెప్పాను కదా, అప్పుడు బాగుంది అని చెప్పి అన్నాడు అనమాట. ఇంకా సరే మా వదిన వాళ్ళకి కూడా టేస్ట్ చూపిద్దాము అని చెప్పి ఇంకా ఆ రోజు చికెన్ పులుసును రాగి ముద్ద, పిల్లలేమో చికెను డ్రమ్ స్టిక్స్ తిన్నారు. ఇంకా వాళ్ళ కోసం వైట్ రైస్ చేశాను. ఇంకా పులుసు అంటే కొంచెం లూజుగా ఉండిద్దిగా, మా chaithra అంటుంది ఏందమ్మా ఇంత లూజుగా ఉందని చెప్పి అంటుంది. ఇంకా లంచ్ చేసిన తర్వాత ఇంకా ప్రతిమ వాళ్ళ ఇంటికి వెళ్తామని చెప్పాం కదా ఈవినింగ్. మా వదిన వాళ్ళు పిల్లలు అందరూ ముందు వెళ్ళిపోయారనమాట. ఇంకా నాకు కొంచెం పని ఉందని చెప్పి నేను శరత్ తర్వాత బయలుదేరాము. మేము బయలుదేరేటప్పుడు అప్పుడే వర్షం పడి ఆగిపోయింది. ఇంకా మేము వెళ్ళేటప్పుడు మా వదినను ప్రతిమ పైన బెడ్రూమ్లో ఉన్నారు. ఇంకా బొడ్డోడు నిద్రపోతున్నాడు అనమాట అప్పుడే. ఇంకా ప్రతిమ వాళ్ళు, రాధిక వాళ్ళు, మా వదిన వాళ్ళు అందరూ ఇండియా వెళ్ళొచ్చారనమాట సమ్మర్ హాలిడేస్కి. ఇంకా ఆ కబుర్లే చెప్తా ఉన్నారు. చాలా కబుర్లు ఉంటాయి కదా ఇండియా వెళ్ళొస్తే. ఇంకా ప్రతిమ ఇండియాలో కొనుక్కున్నవి కొన్ని అంటే వెండి, గోల్డ్ అట్లా ఉంటాయి కదా, ఇంకా అవి చూపిస్తూ ఉంది. అడుగుతుంది అనమాట ప్రతిమ, ఏంటి వదిన సమ్మర్ ఎట్లా గడిచింది మీకు, బోర్ కొట్టిందా, అంటే కొత్త ప్లేస్ కదా మాకు ఇది, ఎట్లా గడిచింది అని చెప్పి అడుగుతుంది. నాకేం బోర్ ఏం అనిపించలేదు ప్రతిమ, బాగుంది. అంటే ఇక్కడ ఈ చుట్టుపక్కల అంతా పార్కులే ఉంటాయి కదా, ఇంకా పిల్లలు కూడా ప్రతిరోజు పార్కుకి వెళ్ళి ఆడుకోవటము, ఇంకా వీకెండ్ షాపింగ్ అట్లా తిరుగుతూ ఉన్నాము. మాకు అసలు బోరే అనిపించలేదు. అందులో సమ్మర్ హాలిడేస్ అసలు ఎట్లా వచ్చి వెళ్ళిపోయినాయో కూడా అర్థం కాలేదన్నమాట అని చెప్పి చెప్పానన్నమాట. ఇంకా కిందకు వచ్చి టీ అది తాగి కొంచెం స్నాక్స్ రస్కులు అవి తీసుకొచ్చింది ఇండియా నుంచి ప్రతిమ, ఇంకా అవి తిన్నాము. నవ్విచ్చాడు నవ్విచ్చాడిని.
నడుచుకున్నాను
వీడు బొడ్డోడు నిద్ర లేచి భలే ఆడుకుంటున్నాడు అనమాట. నేను వాడిని నవ్విచ్చని చెప్పి దగ్గరకు వస్తే మా శరత్ ఏమన్నాడు చూసారా, నేను చూసి దడుచుకుంటున్నాడు వాడు అని చెప్పి అంటున్నాడు అనమాట. వాడు నన్ను చూసి భలే నవ్వుతూ ఉంటాడు, అసలు భలే క్యూట్గా ఉంటాడు అనమాట. నవ్వుతా నవ్వితే బాగుంటాడు క్యూట్గా.
పోకపోవచ్చు, కొన్ని పోతాయి.
యాక్చువల్లీ వీళ్ళ పిల్లలకి 10 ఇయర్స్ లోపే ఏదైనా పోవాలన్నా 10-15 ఇయర్స్ లోపు అయిపోతుంది అని అన్నారు.
ఎట్ట పోయిద్ది పిల్లలకి?
పోతుంది పిల్లలకి, రేపు పోతుంది వదినా సైట్.
సైట్ పోయిద్దా?
నా వీళ్ళకి కూడా పోయింది.
అవునా?
ఎవరికైనా చిన్న పిల్లలకి పోతుంది
మనకి రిసిప్ట్
వీళ్ళకి పోతే ఏంది?
డిఫరెన్స్.
పెరుగుతుంది, బాగా పెరుగుతుంది అమ్మాయి రిసిప్ట్.
అదే నేను అంటుంది, నేను అదే అడుగుతా. యాక్చువల్లీ అదే డాక్టర్ చెప్పింది, పిల్లలకి సర్టెన్ ఏజ్ వరకు పోతుంది సైట్ వస్తే. అందుకే ఈ ఏజ్ లో కళ్ళజోడు ఖచ్చితంగా ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా పెట్టాలని అన్నారు. పెడితే పోద్దంట కంటిన్యూగా వాడితే.
తక్కువే ఫోన్లు కానీ
మరి మాకు వచ్చినా పోలేదుగా.
మనకి పోతుంది.
తనకి.
నాకు ఎప్పుడు వచ్చింది?
నీకు పుట్టినప్పుడు వచ్చిందా?
మా అర్షగాడికి కూడా అంతే పోతుంది.
నాకు 9th క్లాస్ లో వచ్చింది.
పుట్టినప్పుడు వచ్చింది.
ఇక్కడ ఏం డిస్కస్ చేసుకుంటున్నాము అంటే, పిల్లలకంట సైటు వస్తే 10 ఇయర్స్ లోపు అది కొన్ని రోజుల్లో కొంతమందికి పోయిద్దంట. నేనైతే అస్సలు వినలేదు. ప్రతిమాను రాధిక చెప్తున్నారు పోయిద్దక్క, చిన్నపిల్లలకి వచ్చినప్పుడు ఒక్కొక్కసారి పోయిద్దని చెప్పి చెప్తున్నారనమాట. హేయాంశకు కూడా అట్లానే వచ్చి పోయిందంట. నేనైతే అసలు వినలేదనమాట ఇట్లా సైటు పోయిద్దని. సైటు వచ్చినాక అది పెరగకుండా ఉండిద్ది, లేకపోతే పెరుగుతూ ఉండిద్ది, కానీ ఎట్లా పోయిద్ది మరి మా పిల్లలకి ఏంది పోలేదని చెప్పి అంటున్నాను. అంటే చరణ్కి అసలు లైట్గా ఉందన్నమాట, వాడు కళ్ళజోడు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. చైత్రకి ఇప్పుడే కొంచెం పెరిగిందనమాట. సో కంపల్సరీ కళ్ళజోడు పెట్టుకునిద్ది చైత్ర. ఇంకా దాని గురించి డిస్కషన్ అనమాట. ఇంకా ఆ రోజు డిన్నర్కి మైసూర్ బోండా వేద్దామని చెప్పి ప్రతిమ మేము వెళ్ళక ముందే పిండి అది కలిపేసి ఉంచిందనమాట మైసూర్ బోండాకని చెప్పి. ఇంకా టీ అది కొంచెం లేటుగా తాగాం కదా, టీతో పాటు ఆ రస్కులు అవి కూడా తిన్నాం కాబట్టి కొంచెం ఆకలిగా లేదని చెప్పి కొంచెం లేటుగానే స్టార్ట్ చేసామన్నమాట డిన్నరు. ఈ మైసూర్ బోండా వేయడం ప్రతిమ ఫస్ట్ పెద్ద పెద్ద వేసింది. వేస్తే ఏంటంటే అది కొంచెం లోపల ఏదో ఉడకనట్టు అట్లా అనిపించింది. ఇంకా రాధిక అంది నేను చిన్న చిన్న వేస్తానని చెప్పి, అసలు ఎంత చిన్నయ్యో చూసారుగా, అసలు చాలా సేపు పట్టిందనమాట, అట్లా వేస్తానే ఉంది. ఇంకా మేము టీ అది తాగిన తర్వాత మా వదిన హరన్నయ్య పిల్లలు ఏంటంటే పవన్ అన్న అని చెప్పి నేను చెప్తా ఉంటాను కదా, ఆ అన్న వాళ్ళ ఇంటికి వెళ్ళారనమాట. ఇంకా వాళ్ళిద్దరు వాళ్ళ పిల్లలే అనమాట, హనూషను హర్షిత వాళ్ళ ఇంటికి వెళ్ళారు. వెళ్ళి అక్కడ కొంచెం సేపు ఉండి ఇంకా వచ్చారనమాట. డిన్నర్ టైంకి అట్లా వచ్చారు. ఇంకా ఆ పిల్లలు కూడా వచ్చారనమాట మా వదిన వాళ్ళతోటి. ఇంకా అందరు కలిసి వాళ్ళు డిన్నర్ ఫస్ట్ జెంట్స్కి అట్లా పెట్టించాము. ఇంకా తర్వాత పిల్లలకి అందరూ డిన్నర్ పెట్టామన్నమాట. ఇంకా వాళ్ళు తిన్న తర్వాత ఇంకా మేము కూడా తిందామని చెప్పి మొత్తం అన్నీ అయిపోయి వేసుకొని ఓ ప్లేట్లో పెట్టేసుకొని ఇదిగో ఇట్లాగ అన్నీ చిన్న చిన్నవి అసలు భలే ఉన్నాయి అన్నమాట. మనకి చిట్టి పునుగులు ఉంటాయి చూసారు, అట్లా వేసింది రాధిక. నేను అదే అన్న, రాధిక నీ ఓపిక మెచ్చుకోవచ్చు రాధిక, అసలు అంత చిన్నవి అంతసేపు వేసామంటే అట్లానే బాగుంటాయి అక్క, బాగా ఉడుకుతాయి అని చెప్పి అందనమాట. ఇంకా అందరం కూర్చొని డిన్నర్ చేస్తూ ఉన్నాము. ఇంకా ఆ రోజు ఏంటంటే మా వదిన వాళ్ళు మళ్ళీ లండన్ వెళ్ళిపోవాలన్నమాట.
నెక్స్ట్ డే అంటే మండే కదా, స్కూల్స్ ఉంటాయి, అన్నయ్య ఆఫీస్ అవన్నీ ఉంటాయి అని చెప్పి ఇంకా నైట్ ఇంకా ఏ టైం అయినా లండన్ వెళ్ళిపోవాలన్నమాట. చాలా రోజుల తర్వాత మళ్ళీ అందరం కలిసాము. అంటే 2 మంత్స్, చాలా రోజులు అంటే ఏం కాదు, 2 మంత్స్ అట్లా అయ్యింది కలిసి. ఇంకా అక్కడ విషయాలు ఇక్కడ విషయాలు అన్నీ చెప్పుకుంటా ఉన్నాం అనమాట. నేను అదే అన్న ప్రతిమ, ఈ సంవత్సరం మేము మిస్ అయ్యాం ప్రతిమ, నెక్స్ట్ ఇయర్ మళ్ళీ అందరం కలిసి వెళ్దాము ఇండియా అని చెప్పి అన్నాం అనమాట. ఈసారి ఏంటంటే మొన్న ఇండియా వెళ్ళినప్పుడు ప్రతిమ వాళ్ళు మా వదిన వాళ్ళు కలిసే వెళ్ళారనమాట. కలిసి వెళ్ళారు కాదు, రిటర్న్ వచ్చేటప్పుడు ఏంటంటే మా వదిన వాళ్ళు కొంచెం ముందు వచ్చారు, ప్రతిమ వాళ్ళు ఒక 1 వీక్ అట్లా లేట్గా వచ్చారు. ఇంకా అదే అన్న నెక్స్ట్ ఇయర్ అందరం కలిసి వెళ్దామని చెప్పి చెప్పామన్నమాట. ఇంకా డిన్నరు తినడం అయిపోయింది. అయిపోయినాక ఇంకా మా వదిన వాళ్ళు వెళ్ళిపోవాలి కదా, ఇంకా ఇంటికి బయలుదేరుతున్నాము.
వెళ్దాం, ఇక్కడే వాకింగ్కి వెళ్దాం, స్టార్ట్ చేద్దాం.
సరే, స్కూల్లో డ్రాప్ చేసి అటు వెళ్ళిపోవచ్చు ఇంకా.
అవును,
కాకపోతే మీ టైం మా టైం ఒకటి కాదేమో.
అక్కడే ఉంటాం. 8:30కి, మీరు 8:30కే వచ్చేది.
8:30, 8:40 అయిద్దిలే మాకు.
అంతే, మేము అక్కడే 8:30.
చల్లగా ఉంది ప్రతిమ వదిన.
రావాలి రావాలి, బాగా చలిగా ఉంది.
ఆడుకుంటుందన్నా, ఆడుకుంటుంది.
కాదు, చల్లగా ఉందిగా మీకు. బాయ్ వెళ్ళండి.
బాయ్ రాధిక. సరే బయలుదేరండి.
Bye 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 bye.
Charan bye.
చల్లగా ఉందమ్మా, వెళ్ళండి మీరు. చల్లగా. Bye hands, bye. మనం కలుద్దాం, ఇక్కడే ఉంటాం.
బాయ్ హేయాంష్.
ఏం చేస్తున్నారా? అడిగేమైంది?
ఎవరికి Radhika?
Bye Pratima, bye hands, bye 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 అమ్మా, చల్లగా ఉంది, బాయ్.
బాయ్. ప్రతిమ వాళ్ళందరికీ బాయ్ చెప్పి మా ఇంటికి వచ్చా. ఇంకా మా వదిన వాళ్ళు సర్దుకొని లండన్ బయలుదేరుతున్నారు.
వాడు వాడున్నాడు. ఓకే, ఓ బేబీ వస్తుంది కదా, ఓ బేబీ.
చరణ్ ఇక్కడ డోర్ దగ్గరే ఉండమ్మా,
పడుతుంది.
డోర్ పట్టుకొని ఉండు సరేనా?
పొరపాటున డోర్ క్లోజ్ చేశారు.
ఇంకెవరు తీయడానికి ఇటు నుంచో ఇక్కడ నుంచో.
పొరపాటున మిస్ అయ్యి జారిన వేరే వాళ్ళకి కాల్ చేయాలి.
సరే ఎక్కండి, చాలా చలిగా ఉంది రిషి.
నేను తీస్తా.
ఓకే బాయ్. సరే అమ్మా, బాయ్ బాయ్ బాయ్
సరే వదినా బాయ్. సరే అన్నయ్య బాయ్.
Bye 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 bye.
bye. సరే జాగ్రత్తగా వెళ్ళండి అన్నయ్య. సరే వదిన బాయ్. చెరి మెసేజ్ పెట్టా అమ్మాయి.
Bye అమ్మా. నేను ఎప్పుడు చెప్తా ఉంటాను కదా, మా డోరు అదే అపార్ట్మెంట్ డోర్ ఏంటంటే అది పడిపోతే మళ్ళీ తీయటానికి రాదనమాట. కీ ఉంటే తీయచ్చు, మళ్ళీ మేము కీ ఇంట్లో పెట్టేసి వస్తాం కదా, ఇంకా ఆ డోర్ పడిపోయిద్దామని టెన్షన్ అనమాట మాకు. అందుకే శరత్ ఆ డోర్ దగ్గర నుంచున్నాడు. ఇంకా మా వదిన వాళ్ళు వెళ్ళిపోయారు. Then friends, ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching. Take care. Bye.